మీ అందరికీ నా నమస్కారాలు. కొంతమందికి ఏమి ఉన్నా లేకపోయినా గోల ఉంటుంది. కొంతమందికి అన్నీ ఉండి నరఘోష ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి ఏది చేసినా ఘోష వల్ల నష్టాలు వస్తుంటాయి. కొంతమందికి ఏ ఘోష వల్లనో ప్రమాదాలు జరుగుతుంటాయి. కొంతమందికి అదే ఘోష వల్ల ఇంట్లో కలహాలు, విడి ఎడబాటు విడిపోయేంత పరిస్థితులు వస్తుంటాయి. కొంతమంది ఆ ఘోషకి ఎంత డబ్బు తెచ్చిపెట్టినా కూడా పెట్టడమే తప్ప ఇంకా రావటం అనేది ఉండదు. ఇలా ఘోష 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 నరఘోష అంటే మనం చాలాసార్లు చెప్పుకుంటాం, నరుడు కంటికి నలరాయినా కూడా పటాపంచలు అయిపోతుందని చెప్పుకుంటాం. కాబట్టి అటువంటి నరఘోష ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు మూడు భాగాలుగా, అంటే కింద చిన్న చిన్న టైగర్ అయి పెద్దదొక టైగర్ పెట్టి మూడు రాళ్లను ఒక లాకెట్ కింద తయారు చేసుకుని ఒకే లాకెట్ కింద చేయించుకొని మీరు మెడలో ధరిస్తే మంచిది. దీన్ని ఎప్పుడు కూడా ఆరుద్ర నక్షత్రంలో చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఆరుద్ర నక్షత్రం రోజున మూడు కనపడుతుంది కదా, పులికన్ను రాయి అంటారు. ఇటువంటి రాయిని చూసారా, కింద గుండ్రంగా కనపడుతున్నాయి, పైన ఒక అండాకారంగా కనపడుతుంది. ఇలా మూడు లాకెట్ కింద చేయించుకుని ఒక చైన్లు వేసుకుని చాలా అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి చేయటం మాత్రం దుర్గా చాలీసా పఠనం చేస్తే చాలా అద్భుతం. మీరు దుర్గా చాలీసా ఉంటుంది, ఆ దుర్గా చాలీసాను కనీసం పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ పారాయణ చేసిన తర్వాత మీరు మెడలో ధరించండి. నరఘోష అంటూ ఉండదు, నరగోలంటూ ఉండదు, జనఘోష అంటూ ఉండదు, బంధుఘోష అంటూ ఉండదు. అక్కడి నుంచి అన్నీ విజయాలే, నష్టమే ఉండదు మీకు, అన్నీ శుభదాయకంగా ఉంటాయి. కష్టాలంటూ మీకు రావు, ఎప్పుడూ సుఖమయంగా మీ జీవితం ఉంటుంది. మరి ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి, తాంత్రిక చిట్కాలు అనే పుస్తకాలు తెప్పించుకోనండి. మీ ఇంట్లో మీకు నచ్చినవి మీరు ఎన్నుకొనండి, అందులో అందులో విజయాలు పొందండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి గురువుని.